Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసే చికెన్ పులావ్ అంటారు దీన్ని, బిర్యానీ అంటారు, రకరకాలుగా పిలుస్తారు కదా. దమ్ బిర్యానీ కాదు, నార్మల్గా చేసేది. ఇప్పుడు చేసే విధానం, చికెన్ కడుక్కొని ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టాము. దాని తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పుదీనా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, మసాలా పొళ్ళు, ధనియాలు, జీలకర్ర పొడి, కారం, పసుపు అన్నీ కలిపి వేసుకోవాలి. వేసుకొని పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అంత మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి చికెన్కి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ వేడి చేసి, ఆయిల్ వేడి అయ్యాక బిర్యానీ మసాలా, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పొడుగ్గా కట్ చేసుకున్నవి అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పేస్ట్ చేసి ఆ పేస్ట్ వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకుంటూ ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేటట్టు అడుగంటకుండా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ ఈ పులావు. ఇప్పుడు మూత పెట్టి మూత తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ పీసులో నీరు శాతం అంతా తగ్గేటట్టు కలుపుకోవాలి. మనకు ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది. చూసారు కదా, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ నీరు శాతం, చికెన్లో నీరు శాతం అంతా తగ్గితే పీస్ బాగుంటుంది అన్నమాట. అంత అట్లా కలుపుకొని ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైసు వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అవి కూడా నానబెట్టుకోవాలి. మనం బియ్యం కడిగి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి రెడీ చేసుకునే లోపు బియ్యం నానతాయి అన్నమాట. ఇప్పుడు 1 కేజీ బియ్యానికి అంటే ఒక గ్లాసుకు 2 గ్లాసులు అన్నట్టు నీళ్ళు ఆ విధంగా పోసుకొని కొత్తిమీర వేసుకొని కొత్తిమీర పుదీనా కట్ చేసి వేసుకున్నాం. అవి బాగా మరిగేదాకా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. అవి ఉడికి పట్టేటప్పుడు అట్లా ఈ టైంలో ఒక్కసారి కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకున్నాక అట్లా దమ్ అయ్యే దగ్గరికి వచ్చినాక అడుగున ఒక ప్యాన్ పెట్టుకొని పెనుము, దానిపైన ఒక కుక్కరు, అదే నీళ్ళ గిన్నె కానీ, నేను పక్కన ఇంకో కుక్కర్ ఉన్నది వేడిది, అది పెట్టాను. మనకి చికెన్ అంతా రైస్ బిర్యానీ ఇట్లా దమ్ అయ్యి ఉంటుంది అనమాట, పొడి పొడిగా. చూసారు కదా, అట్లా పొడి అయ్యిద్ది. మనకి అంత ఈ ప్రాసెస్ అంతా అయ్యేదానికి ఒక 20 నిమిషాలు పట్టిద్ది. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకున్నాక ఇట్లా సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా చికెన్ పులావ్ రెడీ. ఈ విధంగా ట్రై చేసి రాయితాతో సర్వ్ చేసుకుంటే చికెన్ పులావ్ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే విధంగా చేసి మీరు ఇంట్లో. Okay, bye, thank you.